మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి ఉక్కు చేతుల్లో, రచయిత బొడ్డ కూర్మారావు గారు. వీరి కలం పేరు బి కూర్మారావు గారు. వీరిని గురించిన చిరు పరిచయం ఒక రెండు మాటల్లో. వీరు ఐటీఐలో ఉద్యోగిగా పదవీ విరమణ చేసి ప్రస్తుతం విశాఖపట్నంలో నివాసం ఉంటున్నారు. వివిధ పత్రికలలో వీరి కథలు ప్రచురితమై విశేష ప్రజాదరణను పొందాయి. కొన్ని కథా సంకలనాలకు కూడా తమ చక్కని కథలను అందించిన ఘనత వీరికి దక్కింది. ఇక కథలోకి వెళదామండి. మీకు చదివి వినిపిస్తున్న వారు శ్రీమతి సోంపాక సీత. మిట్ట మధ్యాహ్నం నిప్పుల వర్షంలో నడుస్తున్నట్లుగా ఉంది. పాదాలు మంటలు పుడుతున్నాయి. వీధిలో నిర్మానుష్యం, నిశ్శబ్దం రాజ్యమేలుతున్నాయి. రాముడు ఇరువైపులా చూస్తూ ఎత్తెత్తి అడుగులేస్తూ నడుస్తున్నాడు. ఇళ్లలో ఏ ఇంటి తలుపులు తెరిచిలేవు. దూరంగా ఓ చెప్పు కనిపించింది. మహానందపడుతూ వెళ్ళాడు. చెప్పు చాలా పెద్దది, బాగా అరిగిపోయింది కూడాను. పట్టి తెగి తెగని స్థితిలో ఉంది. కనీసం ఓ కాలునైనా ఎండ తీవ్రత నుంచి రక్షించుకోవచ్చన్న ఆశతో చెప్పును తొడుక్కున్నాడు. చెప్పు వేసుకున్న కాలుని ఈడుస్తూ మరో కాలు భూమికి అంటి అంటనట్లు వేస్తూ మొల నుంచి జారిపోతున్న నిక్కర్ను పైకి లాక్కుంటూ నడుస్తున్నాడు. రాముడితో ఈగలు జుమ్మంటూ ఎగురుతూ నిక్కరు వెనుక భాగాన వాలుతున్నాయి. అప్పుడే భోజనం చేసి భుక్తాయాసం తీర్చుకునేందుకు ఉపక్రమిస్తున్న ఇంటి యజమానులకు కొరడా దెబ్బలాగా భర్తల భోజనాలైన తర్వాత తీరిగ్గా వంటగదిలో అన్నం పెట్టుకుంటున్న గృహిణుల చెవులు చిల్లులు పడేటట్టుగా కేకలేస్తున్నాడు రాముడు. అమ్మా అన్నం తల్లే! కాంతిలేని కళ్లతో అడుగడుక్కి అడుగుతూ ఏ తలుపైనా చప్పుడవుతుందేమోనని చుట్టూ చూస్తూ నీడ దొరికిన చోట నిల్చుని పదే పదే పిలుస్తూ వీధి చివరి వరకు వెళ్ళాడు. చివరి ఇంటి నుండి ఏయ్ బాబూ అన్న పిలుపు ఆశను చిగురించింది. 1000 వోల్టుల విద్యుత్ కాంతిని తెచ్చుకున్న కళ్లతో పరుగున వెళ్ళి సొట్టలు పడ్డ తన సత్తుపళ్ళను చూపించాడు.
ధర్మం కట్టుకుంది ఆ ధర్మతల్లి. అబ్బా మాంసం! ఎన్నాళ్లకు మాంసం కూరతో అన్నం దొరికింది అనుకున్నాడు. తలుపులు వేసుకుని ఆమె వెళ్ళిపోయిన వెంటనే పళ్ళెం ముక్కు దగ్గర పెట్టాడు. కొంచెం పుల్లటి వాసన కొట్టింది. రాత్రి మాంసం కావచ్చు, పోనీలే పారేయకుండా పడేసింది. పుల్లటి మాంసం చద్ది మాంసం కాక మంచి మాంసం ఎక్కడి నుంచి వస్తుంది? అదే చాలనుకుని పళ్ళెంలోని అన్నాన్ని ఓ మారు చూసుకున్నాడు. కడుపులో పేగులు కళ్ళు విప్పి చూసినట్లుగా అయింది. నోరు ఊరింది. కూర్చుని తినటానికి నీడపట్టు నీటిపట్టు చూస్తూ వెళుతున్నాడు. మాంసం కలుపుకుని అన్నం తిని 3 ఏళ్లయింది. కళ్ళ నిండా నీరు కార్చుకున్నాడు. నీరు నిండిన కళ్ళతో ఏమీ చూడలేకపోయాడు. మనసు లోతుల్లో మూగ బాధ. అమ్మ గుర్తుకొచ్చింది. అమ్మ పెట్టిన మాంసం కూర గుర్తుకొచ్చింది. ఆ రోజు రాముడు కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఇప్పటికీ కదులుతూనే ఉన్నది ఆ రోజు. ఎప్పటికీ మర్చిపోలేని రోజు. అమ్మోరికి మొక్కు తీర్చిన రోజు. సూది మన మోపటానికి సందు లేకుండా చిన్నమ్మోరు ఒళ్ళంతా తొడిగేసింది. పొక్కులు కళ్ళల్లో కూడా పాకేశాయి. ఒక కంటిలో కూడా పువ్వేసింది. రెండో కంటికి కూడా సోకుతుందనుకున్నారు, కానీ అలా జరగలేదు. బహుశా అది నా అదృష్టమేమో. ఓ కన్ను చూపు పూర్తిగా పోయింది. సులకనైతే జోడుకోళ్లు కోసి సంబరం చేస్తానని అమ్మ అమ్మోరికి మొక్కుకుంది. రోజు వేపాకు గుండా గుగ్గిలం ధూపం వేసేది. అమ్మ పెట్టిన దండం అమ్మోరు చూసినట్లే పొక్కులు మెల్లమెల్లగా తగ్గాయి. మచ్చలు మాత్రం పోలేదు. అనుకున్నట్టుగానే అమ్మ సంబరం జరిపించింది. సంబరం గుంపంతా చేశారు. సొంత ఊరు వదిలి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఏ పండుగ చేసుకోలేదు. అందరూ కలిసి ఆనందంగా చేసుకున్న మొదటి పండుగ అదే. అందరూ కలిపితే ఓ 25 కుటుంబాలు అవుతారు వాళ్ళంతా. ఒకే ప్రాంతం నుంచి వచ్చిన వారే కానీ ఒక్కసారిగా ఒకే ఊరు నుంచి ఎవ్వరూ రాలేదు. సీతాలు గంగయ్య వాళ్ళ ఒక్కగానొక్క బిడ్డడైన 10 ఏళ్ల రాముణ్ణి తీసుకుని వచ్చారు. వాళ్ళ ఊరు విడిచి వచ్చినప్పుడు రాముడికి ఎంతో సరదాగా ఉండేది. కొత్త ప్రదేశాలు చూస్తున్నప్పుడు ఎవరికైనా ఆనందమే మరి. అందున చిన్నతనం, ఏ బాదరబందీ తెలియని రోజులు. రైలు ఎక్కటం అదే మొదటిసారి. అదొక వింత. 40 ఏళ్ల గంగయ్యకి అలా రైలు ఎక్కటం మొదటిసారే. బండి ఎప్పుడొస్తుందో తెలియదు. ఏ బండి ఎటుపోతుందో కూడా తెలియదు. ఒక పూట ముందుగా స్టేషన్కి వచ్చేశారు. వాళ్ళని వీళ్ళని అడిగి ఏ బండి ఎక్కాలో తెలుసుకున్నారు. స్టేషన్లో వీళ్ళ వైపు చాలా మంది వింతగా చూస్తున్నారు. ఎవరో చెబితే గంగయ్య టిక్కెట్లు తీసుకున్నాడు. మామూలుగా బస్సుల్లో లాగే బండిలోనే టిక్కెట్లు ఇస్తారని వాళ్ళంతా అనుకున్నారు. టిక్కెట్లు తీసుకున్న దగ్గర నుంచి ఆతృత ఎక్కువైపోయి బండి వచ్చే వైపుకే చూస్తున్నారు.
ప్లాట్ఫారం రద్దీ అయింది. ప్లాట్ఫారంలోనే మేఘాలు ముసురుకున్నట్లు దట్టమైన నల్లటి పొగ అల్లేసింది. కర్ణకఠోరమైన శబ్దం చేస్తూ వచ్చి ఆగింది బండి. ఇంజన్ను చూసి సీతాలతో సహా మిగిలిన ఆడవాళ్లు కూడా చెవులు మూసుకున్నారు. రాముడు గంగయ్యను గట్టిగా వాటేసుకున్నాడు. పైనుండి పొగ క్రింద నుండి తెల్లని ఆవిరిని విడిచిపెట్టడంతో రాముడు భరించలేక ఉక్కిరిబిక్కిరైపోయాడు. ఆవిరి కళ్ళను కప్పేసింది. గంగయ్య కొంత ఆశ్చర్యం నుండి తేరుకుని మూటాముల్లే సరిచూసుకుని అందర్నీ కూడగట్టి ఆదరాబాదరాగా ప్రతి పెట్టెను ఎక్కేందుకు ప్రయత్నించాడు. బండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరగేశాడు. ఏ పెట్టెలోకి వెళదామన్నా ఫస్ట్ క్లాస్ అని, రిజర్వేషన్ ఖాళీ లేదని ఎళ్ళగొట్టేశారు. ఇక లాభం లేదని బండి కదిలే వేళకు జనాన్ని తోసుకుంటూ ఎక్కేశారు. సామానుతో ఎక్కేసరికి బాగా చికాకైపోయారు. వాళ్ళు ఎక్కేసరికి పెట్టెంతా చికాకైపోయింది. వాళ్ళ వేషభాషలు చూసి నాజూగ్గా ఉన్నోళ్ళు నవ్వుకున్నారు. కొంతమంది ముక్కులు మూసుకున్నారు. మెల్లగా సీటు సంపాదించాడు గంగయ్య. గంగయ్య వెనుకగా ఇరుక్కుని కూర్చున్నాడు రాముడు. బండి కదిలింది. లయబద్ధమైన శబ్దం రాముడికి విచిత్రంగా తోచింది. రాముడి మనసు ఎంతో ఉల్లాసంగా ఉద్వేగంతో నిండిపోయింది. సీతాలు దిగులుగా ఉంది. అందరి ముఖాల్లోనూ విషాదం తొంగి చూస్తోంది. సీతాలు వాళ్ళ ఊరి వైపు తిరిగి దండం పెట్టింది. పుట్టి పెరిగిన మట్టికి కృతజ్ఞతను తెలుపుకుంది. బండి జోరందుకుంది. రాముడు కిటికీ వైపు చూస్తున్నాడు. కిటికీ అవతల దృశ్యాలు రాముడికి చాలా వింతగా కనిపిస్తున్నాయి. చెట్లు గట్లు కనిపించేవన్నీ నడుస్తున్నట్లుగా ఉన్నాయి వాడికి. కిటికీ దగ్గర సీటులో పర్వతంలో ఒక ఆయన మఠం వేసుకుని పుస్తకం చదువుకుంటున్నాడు. ఆ పర్వతం రాముడికి అడ్డుగా ఉంది. అతను అటు ఇటు కదులుతుంటే కిటికీకి అడ్డు తొలగుతోంది. అడ్డు లేనప్పుడు నిశ్చింతగా ప్రకృతిని తిలకిస్తూ ఆయనకు అనుగుణంగా రాముడు కూడా తల తిప్పుతూ తంటాలు పడి చూస్తున్నాడు. ఇంతమంది కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? అడిగాడు గంగయ్యకు ఎదురుగా కూర్చున్న ఆయన. గంగయ్య చెప్పాడు. ఏ, మీ ఊర్లో పనులు దొరకవా, పట్నం వెళ్ళిపోతున్నారు అని మళ్ళీ అడిగాడు ఆయన. పనులుంటే ఉన్నూరు వదిలి ఎందుకు వెళ్ళిపోతాం బావు అని కంటనీరు పెట్టుకుంది సీతాలు. కాలక్షేపానికో లేక నిజంగా తెలుసుకోవాలనో కానీ ఆయన అడుగుతున్న ప్రశ్నలు వాళ్ళ జీవితాలకు సంబంధించినవి. జవాబులు చెబుతున్నారే కానీ వాళ్ళ మనసులు వశం తప్పుతున్నాయి, గొంతులు జీరబోతున్నాయి.
ఒక్కసారిగా గొంతు తడుముకుని మళ్ళీ ఆయన అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పడానికి సిద్ధమవుతున్నారు భార్యాభర్తలిద్దరూను. మొదటి వాళ్ళంతా వాళ్ళూరి పెద్ద రైతుల దగ్గర పనిచేసుకు బతికేవారు. ఒక్కొక్క రైతు దగ్గర 5-6 ఉండేవాళ్ళు. వాళ్ళు ఉన్నప్పటికీ పనుల ఒత్తిడి ఉన్నప్పుడు రోజువారీ కూలీలను కూడా పెట్టుకునేవారు. ఆడవాళ్ళు రోజు కూలీలు చేస్తూ మగవాళ్ళు జీతానికి ఉంటూ జీవితాల్ని గడుపుకునేవాళ్ళు. ఎప్పుడైతే ట్రాక్టర్లు, మోటార్లు, మిగిలిన ఆధునిక యంత్రాలు వచ్చాయో వీళ్ళు చేయాల్సిన పనులు అతి తక్కువ కాలంలో యంత్రాలు చేసేయడంతో పెద్ద రైతులకు వీళ్ళ అవసరం చాలా తగ్గిపోయింది. దాంతో కొంతమందిని పనిలోంచి తీసివేశారు. యంత్రాలు వస్తే సులువుగా పనిచేసుకోవచ్చు, కష్టపడటం తగ్గుతుందని వాళ్ళంతా అనుకున్నారు. కానీ వాళ్ళు సుఖపడలేదు సరికదా, వాళ్ళకి ఉపాధి కరువైపోయింది. యజమానులకే సుఖము లాభము చేకూరింది. వీళ్ల పొట్టలు మళ్ళీ లొత్తలు పడ్డాయి. ఏదైనా పొలం కౌలుకు తీసుకున్నారంటే వ్యవసాయం చేయటం అంత సులువు కాదు. బండి, దున్నపోతులు, నాగలి, నక్కు, పలుపు, పార అన్నీ కావాలి. పొలంకి పిండి గుండా కూడా వెయ్యాలి. వాటికి పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి వాళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది? పెట్టుబడికి బ్యాంకులు రుణాలు మంజూరు చేసినా అవసరానికి ఉపయోగపడవని పంట పూర్తయిన తర్వాత కొంత శాతం కోతతో చేతికందుతాయి. ఎవరి కాళ్ళో పట్టి పెట్టుబడి పెడితే ప్రకృతి వైపరీత్యాలు లేకపోతే పంట చేతికొస్తే పెట్టుబడి కొంత, కౌలుదారికి కొంత పోతే మిగిలింది గుల్లే. సెక్కో మొక్కో ఉన్న వాళ్ళకి మాత్రమే కౌలు లాభసాటిగా ఉంటుంది. కానీ ఏమీ లేని వాళ్ళకి లాభం లేదు. కౌలు తీసుకుని చేతులు కాల్చుకోవటం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే పట్నం వెళ్ళిపోతున్నారు. బతకనేం బావు, మరి మా ఊర్లంట బతకనేం అంటూ గంగయ్య చెప్పిన సమాధానాలకు ఆయనలో మరెన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాటికి గంగయ్య మరి సమాధానం చెప్పలేడని వాళ్ళ ముఖాల్లో కనిపించిన బాధను చూసి అని జాలిగా ముఖం పెట్టాడు. ఆయన అడిగిన ప్రశ్నలకు గంగయ్య గుండె చప్పుళ్లే సమాధానాలైనందుకు గంగయ్య గుండెలో ఏదో కదిలినట్టయింది. బాధ, అనిర్వచనీయమైన వ్యధ, ఏదో కలత మనసును పిండేస్తోంది గంగయ్యకు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రకృతి అందాల్ని చూసి చూసి బరువెక్కిన కళ్లతో బండి ఊయలలో నిద్రపోయాడు రాముడు. ఈడు తొంగుండిపోనాడే అంటూ రాముణ్ణి ఎత్తుకుని బెర్త్ పైన పడుకోబెట్టాడు గంగయ్య. రాముడు లేచేసరికి విశాఖపట్నం వచ్చేశారు. ముందుగా వెళ్ళి ఉన్న వాళ్ళ బంధువు బైరిగాడు సాయంతో కాంట్రాక్టర్ దగ్గర పనిలో చేరిపోయారు. ఎక్కడ ఏ పని చేయాలో, ఎక్కడ వాళ్ళు ఉండాలో అన్నీ చూపించాడు కాంట్రాక్టరు. అదొక విశాలమైన ప్రాంతం. ఎన్నో పొలాలు, ఎత్తుపల్లాలు, గట్లు, చెట్లు, రాళ్ళు రప్పలతో ఉంది.
రాముడికి ఆ ప్రాంతం మనసులో తెలియని అనుభూతిని కలిగించింది. ఓ 4-5 రోజులు ఓ పెద్ద చెట్టు కింద ఉన్నారు. చెట్టు కిందనే పొయ్యిలు వెలిగించారు. ఊయళ్ళు కట్టుకున్నారు. వాళ్లకు ఓ 10 అడుగుల దూరంలో వాళ్ళలాంటి గుంపే గుడిసెలు వేసుకున్నారు. వాళ్ళకంటే ముందుగా వేరే ప్రాంతం నుంచి వచ్చిన లేబరు. ఆ లేబర్ సాయంతో వాళ్ళకి దగ్గరలోనే వీళ్ళు కూడా కమ్మలతో గుడిసెలు కట్టుకున్నారు. వాళ్ళు వీళ్ళు ఎంతో ఐకమత్యంగా ఉండేవారు. రాముడు ఎప్పుడూ వాళ్ళ పిల్లలతోనే ఆడుకునేవాడు. ఒక్కొక్కసారి దొంగాట ఆడుకుంటూ దూరంగా వెళ్ళిపోయేవారు. గంగయ్య వాళ్ళు పనిచేసే స్థలం దగ్గరకు కూడా వెళ్ళిపోయేవారు పిల్ల గుంపు. రాముణ్ణి మిగిలిన పిల్లల్ని చూసి గంగయ్య గాబరా పడి, ఇక్కడికి రాకండి బావు, సేనా పెమాదం అని చెప్పి పంపించేసేవాడు. వాళ్ళు పనిచేసే చోటికి వెళ్ళేటప్పుడు రాముడికి భయం వేసేది. ఎప్పుడూ చూడని యంత్రాలు చూసి గుండెలు జోరుగా కొట్టుకునేవి, ఒళ్ళు జలధరించేది. ఎటు చూసినా ఎర్రమట్టి ఎగురుతూ ఉండేది. మనుషులు మట్టిని కప్పుకున్నట్లుగా ఉండేవారు. స్టీల్ ప్లాంట్ స్థలం చదును చేసే పని అది. అరడుగుల పొడవున మన్ను తోసుకుని వస్తుండేది. భూతాల్లా బుల్డోజర్లు, కిర్రు కిర్రుమంటూ క్రేన్లు, రాకాసుల్లాగా రిక్లైమర్లు గజిబిజిగా తిరుగుతుండేవి. ఎక్కడ ఏమి జరుగుతుందో తెలిసేది కాదు. ఎక్కడ ఎవరు పనిచేస్తున్నారో కనిపించేది కాదు. ఎక్కడికక్కడ కరెంటు తీగలు వేళ్లాడేవి. సాలెగూళ్ళలా అల్లుకొని ఉండేవి. దేంట్లో కరెంటుందో తెలిసేది కాదు. అన్ని తీగలు ఒకేలా కనిపించేవి చూడటానికి. అవి చూడాలంటేనే ఎంతో భయోత్పాతం కలిగేది. ఏదో వింతలోకాన్ని చూస్తున్నట్లుగా ఉండేది రాముడికి. వెళ్ళిన వారం రోజుల వరకు రాముడు బాగానే ఉన్నాడు. తర్వాత నుంచి రాముడికి విరోచనాలు పట్టుకున్నాయి. రాముడికే కాదు, గంగయ్యకి, సీతాలకు ఒకరికి కాకపోతే మరొకరికి వరుసగా విరోచనాలు, దగ్గులు, జ్వరాలు ఇలాంటి అనారోగ్యాలు పట్టుకుని చాలా బాధలు పడ్డారు. పట్నంలో సుఖపడదామనుకున్న వాళ్ళ కలలు ఒక్కొక్కటిగా కరిగిపోసాగాయి. పల్లెలో ఇచ్చిన కూలి కంటే ఎక్కువలాగానే కనిపించేది కానీ కర్పూరంలా కరిగిపోయేవి ఆ కూలి డబ్బులు. గంగయ్యకేమో 10 రూపాయలు, సీతాలకు 8 రూపాయలు ఇచ్చేవారు. కూలీ తీసుకువచ్చేటప్పుడు వాళ్ళ ముఖాలు ఉదయించిన సూర్యుడిలా వెలుగుతూ ఉండేవి. మరుసటి రోజుకి మబ్బు పట్టిన సూర్యునిలా తయారయ్యేవి. నీకెంత చెప్పినా వినిపించుకోవు. ఆ సుట్ట ఖర్చు తాగుడు తగ్గిస్తే ఆడి మందులు కొత్తాయి. రేపటికి బియ్యం కొనాలా. బియ్యానికే రోజుకి 8 రూపాయలు అవుతున్నాయి. ఇంకా పప్పు, వర్ర, వంట సమురు ఏంటి కొంతం? ఇక్కడ ప్రతిదీ కొట్టుకెళ్ళి కొనుక్కోవడమే కదా, ప్రతిదీ పైసలే కదా.
అని బాధపడేది సీతాలు. సీతాలు బాధపడుతుంటే రాముడికి ఇప్పుడిప్పుడే బోధపడుతుంది. పైసల విలువ అర్థమవుతోంది. ఏనుగుల్లా ఉన్నోళ్ళు పీనుగుల్లా తయారయ్యారు. పేదరికం పుండు, ఆ పైనే రోగాల కారం. ఒకటి పోతే ఒకటి పీడిస్తూనే ఉన్నాయి ఆ గుంపుకి. రాముడికి మసూచి ప్రారంభమైంది. రాముణ్ణి చూసి గుంపంతా ఆందోళన చెందారు. గుంపులో ఒకరిద్దరు పిల్లలకు కూడా నూకల్లాంటి పొక్కులు కనిపించడంతో అందరూ అమ్మోరికి గట్టిగా మొక్కుకున్నారు. మసూచి తగ్గగానే ఆనందంగా మాంసాలు సారాలు తిని తాగి పండుగ చేసుకున్నారు. రాముడు చాలా ఆనందించాడు. అమ్మ ఎప్పుడూ వండనంత బాగా రుచిగా ఆ రోజు కోడి మాంసం వండిందని అనుకుని కొన్నాళ్లుగా ఏమీ తినకపోవడంతో ఆ రోజు తృప్తిగా తిని హాయిగా నిద్రపోయాడు వాడు. రాముడు ఇంకా లేవనే లేదు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. రాముడు కోసం కొంచెం పకాలన్నం, రాత్రి మాంసం ఉంచి పనిలోకి వెళ్ళిపోయింది సీతాలు. రాముడు లేచేసరికి జనమంతా రాముడి గుడిసె ముందు గుమిగూడి ఉన్నారు. ఏం జరిగిందో రాముడికి తెలియలేదు. శవాలు మాత్రం ఇంటి ముందున్నాయి. రాముడికి మతిపోయింది. తల మొద్దుబారిపోయింది. శిలాప్రతిమలా ఉండిపోయాడు. చనిపోవడం అంటే ఏమిటో వాడికి స్పష్టంగా తెలియదు. సిమెంట్ బస్తాల లోడును దింపేందుకు లోడున్న లారీలో గంగయ్య, సీతాలు మరికొంతమంది కూలీలు వెళుతున్నారు. పైన కరెంటు తీగలు విచ్చలవిడిగా ఉన్నాయి. తాత్కాలికంగా కరెంటు లైన్లు వేస్తున్నారు. తీగలు లారీకి తగిలి తగలనట్టుగా ఉన్నాయి. అక్కడక్కడా తగులుతుంటే గంగయ్య ఎండుకర్రతో ఆ తీగల్ని ఎత్తి పట్టుకుని లారీ వెళ్లేందుకు వీలు కల్పిస్తున్నాడు. ఒక దగ్గర ఒక తీగ బాగా వాలిపోయింది. బాగా ఊగులాడుతోంది. కర్రతో ఆ తీగని ఎత్తి పట్టుకున్నాడు గంగయ్య. లారీ ఇంజిన్ వెళ్ళగానే కర్ర నుండి తీగ జారిపోయింది. ఆ తీగ కూలీల పైన పడింది. గంగయ్య పైన పడగానే విలవిలా తన్నుకున్నాడు. పక్కనే సీతాలు కూడా ఉంది. అది సీతాలకు కూడా తగిలింది. ఇద్దరూ అక్కడికక్కడే లారీ పైన ప్రాణాలు వదిలేశారు. మరో ఇద్దరికి చర్మం కమిలిపోయింది. ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. బైరిగాడు జరిగింది చెబుతుంటే రాముడు చెవుల్లో పడింది. కానీ రాముడికి సరిగా అర్థం కాలేదు. అమ్మా నాన్నల శవాలు చూసి, చుట్టూ ఉన్న జనాన్ని చూసి భోరున ఏడ్చాడు. ఎంతోమంది ఓదార్చారు. కానీ రాముడు ఏడ్చి ఏడ్చి వాడికి కళ్ళు ఎర్రబారిపోయాయి. గుంపంతా ఒకరోజు పనిని ఆపేశారు. వాళ్ళ అదృష్టం బాగులేదు, వాళ్ళకి ఈ రోజుతో నూకలు చెల్లిపోయాయి. లేకపోతే అంతమందిలో వీళ్ళకే తగిలి చనిపోవాలా? మంచి వాళ్ళనే వేగంగా తీసుకుపోతాడు. మనం ఏంటి చేయగలం?
పోయినోళ్లతో మనం పోలేము. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చావదు. మీరు పని మానేసి పస్తులుంటే లాభమేంటి? రండి రండి, పనిలోకి పదండి. రాముణ్ణి నేను చూసుకుంటాను, వాడి విషయం నాకు వదిలేయండి అంటూ రాముడి తల నిమిరి సానుభూతి కురిపించాడు కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ చెప్పింది నిజమని అక్కడ వాళ్ళందరికీ అనిపించింది. ఆయనకి ఎవరూ ఎదురు చెప్పలేకపోయారు. కేసులు, పోస్ట్ మార్టంలు లేకుండానే శవాల్ని దహనం చేయించేశాడు కాంట్రాక్టరు. రోజులు జరిగిపోతున్నాయి. రాముణ్ణి రోజుకొకరు ఆదుకుంటున్నారు. ఎందరు ఎంత చేస్తున్నా రాముడిలో సంతోషం లేదు. మునుపటిలాగా పిల్లలతో ఆడుకోవటం లేదు. నిస్సత్తువగా, దీనంగా, దిగులుగా శూన్యంలోకి చూస్తూ కూర్చునేవాడు. రాముణ్ణి చూస్తుంటే గుంపులోని వాళ్లకు కడుపు తరుక్కుపోయేది. 10-15 రోజులు అమ్మా నాన్నలను మరిపించేలా పెంచారు. ఎంత చేసినా ఆ కొరత తీర్చలేరు కదా. రోజు రోజుకి రాముడు వాళ్లకు భారమైనాడు. పొట్టబట్టుకు తిరిగే వాళ్లకు వాళ్లకు వాళ్లే భారమైనప్పుడు రాముడు భారం కావటంలో వింతేమీ లేదు. అందరూ కలిసి రాముడు గూర్చి కాంట్రాక్టర్ని అడిగారు. రాముణ్ణి పనిలో కుదుర్చుకోవాలని, లేకపోతే నష్టపరిహారం చెల్లిస్తే మాలో ఒకరు రాముడి బాధ్యత తీసుకుంటామని ప్రాధేయపడ్డారు. నా చేతుల్లో ఏమి లేదు, నేను పెద్ద కాంట్రాక్టర్ బాబు గారిని అడగాలి అని జవాబు చెప్పాడు చిన్న కాంట్రాక్టరు. నష్టపరిహారం ఇవ్వటానికి పెద్ద అయినా ఏమాత్రం ఒప్పుకోలేదు. చావులన్నింటికి నష్టపరిహారాలు ఇచ్చుకుంటూ పోతే మనకు మిగిలేది మట్టే. పైగా వాళ్ళు పనిచేసినప్పుడు తిన్నగా ఉండరు, తాగి పనిలోకి వస్తారు. దానికి మనం ఏం చేస్తాం, తప్పు వాళ్ళదే అన్నట్టు మాట్లాడాడు కాంట్రాక్టరు. నష్టపరిహారం ఇవ్వటానికి వీళ్ళేమి ఫ్యాక్టరీ పని వాళ్ళ ఏంటి? రోజు కూలీలు, వీళ్ళకి నష్టపరిహారం ఏంటి? అట్లాంటి అలవాట్లేమీ చేయకండి అని మళ్ళీ కోపడ్డాడు పెద్ద కాంట్రాక్టరు. ఆఫీసులో ఊడ్చి ఆఫీస్ బాయ్గా వేసుకున్నారు. అడగగా అడగగా అది మూనాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. కాంట్రాక్ట్ మారగానే గుంపంతా ఇంకో ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది. పనివాళ్లంతా రాముణ్ణి కూడా తీసుకెళదామని పట్టుబట్టారు. వాడొట్టి గుడ్డెదవా, ఆణ్ణి మీరు వెనకేసుకు రాకండి, మీ బతుకులు మీరు చూసుకోండి. మా తమ్ముడున్నాడు ఇక్కడ, ఆడికి చెప్పి ఏదో పనిలో ఇక్కడే కుదుర్చుతాను, ఆడిని ఇక్కడే వదిలేసి మీరు బయలుదేరండి చెప్పాడు కాంట్రాక్టరు. కాంట్రాక్టర్ కోపపు మాటలకు కొంత భయపడి సరే అన్నారు వారు. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు రాముడు బాగా ఏడ్చాడు. నేను వచ్చేస్తానని మారాం చేశాడు. వాళ్ళంతా రాముడికి నచ్చజెప్పి కాంట్రాక్టర్తో చెప్పారు. కాంట్రాక్టర్ ఓ చీటీ ఇచ్చి వీళ్ళని కలువు అని కొన్ని పేర్లు చెప్పి మెల్లగా రాముణ్ణి తప్పించేశాడు.
ఆ చీటీ పట్టుకుని కాళ్ళు అరిగిపోయేలా రాముడు చీటీలో పేర్లున్న వాళ్ళందరి చుట్టూ తిరిగాడు. చీపో గుడ్డేదో, నువ్వేం చేస్తావు అని అందరూ చికాగ్గా కసురుకొని తరిమేశారు. అప్పటి నుండి 3 ఏళ్లుగా వీధుల్లోనే బతుకుతున్నాడు రాముడు. తన పరిస్థితికి, నిస్సహాయతకు కళ్ళనీరు పెట్టుకుంటాడు. ఈ స్థితికి కారకులెవరో రాముడికి తెలియదు. తనకు నీడనిస్తున్న చెట్టును ఎవరు నరికేశారో కూడా తెలవదు. చిగురిస్తున్న జీవితాన్ని ఏ ఉక్కు చేతులు చిదిమేశాయో తెలియదు. కళ్ళు తుడుచుకుంటూ మరోసారి మాంసం వైపు చూశాడు. వీధిలో ఉన్న బోరింగ్ దగ్గరకు వెళ్ళి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. ఎండ మరీ పెరిగిపోయినట్లుగా ఉంది. తలపైన కొన్ని నీళ్లు చల్లుకుని కొంతసేపు సేద తీరాడు. వీధి చివర్లో రోడ్డుకు అవతలగా ఉన్న మురికి కాలువ గట్టున ఉన్న చెట్టు ఒకటి కనిపించింది. చెట్టు నీడలో హాయిగా ప్రశాంతంగా తినొచ్చని కాళ్ళు ఈడుస్తూ వేగం వేగంగా అడుగులు వేసుకుని వెళ్ళాడు అక్కడికి. రోడ్డంటా వెళ్తున్న వాళ్ళు ఓ క్షణం ఆగి కాలువ వైపు ఓ మారు చూస్తున్నారు. కారుల్లో, జీపుల్లో, స్కూటర్లలో కాలినడకన వెళ్లేవారు కూడా వేగాన్ని తగ్గించి కాలువ వైపు ఓసారి చూసి మరీ వెళుతున్నారు. దాన్ని చూస్తూ వెళ్ళిపోతున్నారే కానీ ఆ ఎండలో ఎవరూ నిల్చోలేకపోతున్నారు. రాముడు చూశాడు. కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఎవరో అమ్మాయి కాలువ ఒడ్డున పడుంది. ఒళ్ళంతా బురద, బట్టలు పూర్తిగా తడిసి ముద్దయి ఉన్నాయి. ఆమె మీదుగా ఎన్నో రకాల కంపు పదార్థాలు కొట్టుకుపోతున్నాయి. ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. చూసిన వాళ్ళు శవమనే ఉద్దేశంతో కాబోలు వెళ్ళిపోతున్నారు. కొంచెం దగ్గరకు వెళ్ళి కళ్ళు విదిలించి చూశాడు మళ్ళీ రాముడు. ఆ అమ్మాయి బతికే ఉందనుకున్నాడు. కడుపు కాలుతున్నా, ఎండ తరుముతున్నా అక్కడ నుండి కాలు కదపటం లేదు రాముడికి. ఎవరో పాపం అనుకున్నాడు జాలిగా. చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. చేతిలోని పళ్ళెం చెట్టు మొదట్లో పెట్టేసి కాలువలోకి దిగాడు. ఏమండి, కొంచెం సాయం పట్టండి, అల్లా బోరింగ్ దగ్గరకు తీసుకెళ్దామా అని వెళుతున్నా ఎవరినో అడిగాడు. ఓ మారు కాలువ వైపు, మట్టిలో మట్టిలా పడున్న మనిషి వైపు, రాముడి వైపు చూసి వాళ్ళు వేసుకున్న తెల్ల బట్టల వైపు చూసుకుని రాముడు పిలుపు విని వినపడినట్లు వెళ్ళిపోయారు అందరూ. రాముడే కష్టపడి లేవదీశాడు. అమ్మాయి కదిలించే కడుపు నుయ్యిలాగా లోతుకు పీక్కుపోయింది. కళ్ళు మూతలు పడుతున్నాయి. 12 ఏళ్లుంటాయి. లంగా ఓణి వేసుకునుంది. ఊపిరి భారంగా తీసింది. అతి కష్టం మీద నడిపిస్తూ బోరింగ్ దగ్గరకు తీసుకెళ్లాడు. ఓ చేత్తో నిక్కర్ని పైకి లాక్కుంటూ బోరింగ్లోంచి నీళ్లు తోడిపోశాడు. ఆ అమ్మాయి కళ్ళు విప్పి చూసింది. కాసిన్ని నీళ్లు తాగి ఆకలి అంది నీరసంగా.
తొడిగిన చెప్పుని విసిరుగొట్టి పరుగున వెళ్ళి తన గిన్నెలోని అన్నం తెచ్చాడు. ఒక్కొక్క ముద్ద పెట్టాడు. ఆమె చాలా తృప్తిగా తిన్నది. ఆమె తింటున్నప్పుడు తన కడుపు నిండినట్టుగా గుటకలు మింగాడు రాముడు. గిన్నెలో అన్నమంతా తిన్నది. నీళ్లు తాగింది. కొంచెం తెలివి వచ్చింది. రాముణ్ణి ఆప్యాయత నిండిన కళ్ళతో చూసింది. రాముణ్ణి పోల్చుకుంది. రాముడు చేయి అందించి నిల్చోబెట్టాడు. తడిగా ఉన్న బట్టలు సర్దుకుంది. ఇద్దరూ కలిసి మెల్లగా వీధిలో నడిచారు. ఆమె తన కథ చెప్పింది. ఒక్కొక్కరికి ఒక కథ ఉంటుంది. కానీ రాముడి కథలాగే ఉంది ఆమె చెప్పిన కథ. అంతా విన్న తర్వాత రాముడికి గుర్తొచ్చింది. ఇదివరకు వాళ్ళ గుంపు పక్కనే వేరే చోటు నుండి వచ్చిన మరో గుంపు యొక్క కాంట్రాక్ట్ లేబర్లోని సూరయ్య కూతురు మంగ. ఆ మంగే ఈమె అని తెలిసి రాముడు చాలా ఆశ్చర్యపోయాడు. సూరయ్యను క్రేన్ ఎట్లా ఎత్తిపడేసిందో, రక్తమడుగులో సూరయ్య ఎట్లా ప్రాణాలు వదిలాడో చెప్పింది. ఒళ్ళు జల్లుమంది రాముడికి. ఏకాకయ్య ఆకలి భరించలేక నీరసంతో కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి కాలువలో పడిన మంగితో 3 ఏళ్ల క్రితం ఆడుకున్న రోజులన్నీ గుర్తుకొచ్చాయి రాముడికి. అప్పుడు వాళ్ళకి ప్రపంచం తెలియదు. ఇప్పుడు వాళ్ళు ప్రపంచాన్ని తెలుసుకుంటున్నారు. చేతులు కలిపి మెల్లగా అడుగులు అడుగు వేస్తూ మోయలేని ఆలోచనలతో నడుస్తున్నారు. మిత్రులారా, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.